ఆధ్యాత్మిక స్నేహ వృక్షం నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నత విద్య బైబిల్ వాక్యము నిర్గమా కాండము పద్దెనిమిదవ అధ్యాయము దేవుడు మోసేకును తన ప్రజలైన ఇస్రేలీను చేసినదంతయుహోవా ఇస్రయలీను ఆ గుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియో విద్యాను యాజకుడును మోసే మామయ్యనైన ఇత్రో వినినప్పుడు మోసే ఆ ఇత్రో తన ఎద్దుకు పంపబడిన మోసే భార్య అయిన సిక్కోరాను ఆమె ఇద్దరి కుమారులను తోడుకొని వచ్చెను అతడు అన్యదేశంలో నేను నేను పరదేశిననుకుని వారిలో ఒకని గిరిషో అని పేరు పెట్టెను నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించను అనుకుని రెండో వానికి అని పేరు పెట్టెను మోషే మామయ్యైన ఇత్రో అతని కుమారులనిద్దరిని అతని భార్యను తోడుకొని అరణ్యములో దేవుని పర్వతము దగ్గర దిగిన మోషే యొద్దకు వచ్చెను ఇత్రో అను నీ మామనైన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను నీ ఎద్దుకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానం పంపగా మోషే తన మామను ఎదుర్కొనపోయి వందనము చేసి అతని ముద్దు పెట్టుకొనెను వారు ఒకరి క్షేమం ఒకరు తెలుసుకుని గుడారంలోనికి వచ్చిరి తర్వాత మోషే యహోవా ఇస్రాయేలీల కొరకు ఫరోకును ఐగుప్తీయులకును చేసినదంతయు త్రోవలో తమకు వచ్చిన కష్టం యావత్తును ఇహోవా తమను విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పాను ఇహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇస్రయేలీలకు చేసిన మేలంతటిని గూర్చి ఇత్రో సంతోషించాను మరియు ఇత్రో ఐగుప్తీయుల చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మల్ని విడిపించి ఐగుప్తీయుల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యహోవాస్తింపబడుగా బడునుగాక ఐగుప్తీయులు గర్వించి ఇస్రాయేలీల మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దాన్ని చూచి యహోవాస్ సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసిన దనెను మరియు మోసే మామయైన ఇత్రో ఒక దహనబలిని బలులను దేవుని కర్పింపగా అహరోనును ఇస్రాయేలీల పెద్దలందరినూ మోసే మామతో దేవుని సన్నిధిని భోజనము చేయవచ్చిరి మరునాడు మోసే ప్రజలకు న్యాయం తీర్చటకు కూర్చుండగా ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ప్రజలు మోసే వద్ద నిలిచి ఉండిరి మోసే ప్రజలకు చేసినదంతయు అతని మామ చూచి నీవు ఈ ప్రజలకు చేయుచున్న ఈ పని ఏమిటి ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు నీవు మాత్రం కూర్చుండగా ప్రజలందరూ నీ యొద్ద నిలిచి ఉండనేలా అని అడుగగా మోసే దేవుని తీర్పు తెలుసుకుంటకు ప్రజలు నా యొద్దకు వచ్చేదరు వారికి వ్యాజ్యం ఏదైనాను కలిగిన ఎడలా నా ఎద్దకు వచ్చేదరు నేను వారి విషయము న్యాయం తీర్చి దేవుని కట్టడలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుచున్నానని తన మామతో చెప్పాను అందుకు మోసే మామ అతనితో నీవు చేస్తున్న పని మంచిది కాదు నీవును నీతో ఉన్న ఈ ప్రజలను నిశ్చయముగా నలిగిపోవుదురు ఈ పని నీకు మిక్కిలి భారము అది నీవు ఒక్కడవే చేయజాలవు కాబట్టి నా మాట వినుము నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను దేవుడు నీకు తోడయిండునో ప్రజల పక్షమున నీవు దేవుని సముఖమందు ఉండి వారి వ్యాజ్యములను దేవుని ఎద్దకు తేవలను నీవు వారికి ఆయన కట్టెలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవలసిన త్రోవను వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపవలను మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము దైవభక్తి సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషుల్ని ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను నూరు మందికి ఒకనిగాను యాభై మందికి ఒకనిగాను పది మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయం తీర్చవలను అయితే గొప్ప వ్యాజ్యములన్నిటిని నీ వద్దకు తేవలను ప్రతి అల్ప వి విషయమును వారే తీర్చవచ్చును అట్లు వారు నీతో కూడా ఈ భారమును మోసిన ఎడల నీకు సులువుగా ఉండును దేవుడు ఎలాగూ చేయుటకు నీకు సెలవిచ్చిన ఎడల నీవు ఈ పని చేయచు దాని భారమును సహింపగలవు మరియు ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానముగా వెళ్ళుదరని చెప్పిన మోసే తన మామ మాట విని అతడు చెప్పినదంతా యూ చేశాను ఇస్రాయేలీలందరిలో సామర్థ్యం గల మనుషుల్ని ఏర్పరచుకొని వెయ్యి మందికి ఒకనిగాను నూరు మందికి ఒకనిగాను యాభై మందికి ఒకని గాను పది మందికి ఒకని గాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులుగా నియమించెను వారెల్లప్పుడూ ప్రజలకు న్యాయం తీర్చువారు వారు కఠిన వ్యాజ్యములను మోసే అందుకు తెచ్చుచు స్వల్ప వ్యాజ్యంలను తామే తీర్చుచూ వచ్చిరి తర్వాత మోసే తన మామను పంపివేయగా అతడు తన స్వదేశం నకు వెళ్ళెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఆ